హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి మంచి ట్రెడిషనల్ రెసిపీ అండి. మనం ఎక్కువగా హోమాలు పూజలు చేసేటప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది ఈ రెసిపీ వచ్చి అరటికాయ ఆవు పెట్టి కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అందరూ ఇదే పద్ధతిలో చేస్తారు. మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: అరటికాయ ముక్కలు కడిగేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండ్ చింతపండు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో చాలా చాలా క్విక్గా అయిపోతుందండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది రెసిపీ. అరటికాయ ముక్కలు మనం కుక్కర్లో వేసేసుకుని ఇందులో కొంచెం చింతపండు పులుసు మొత్తం ఒకేసారి వేయకండి, చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటరు, అలాగే కొంచెం ఉప్పు, కారం, ఉప్పు కారం కాదు పసుపు వేసుకుని దీన్ని ఓన్లీ వన్ అంటే వన్ విజిల్ అండి. మనం ఎక్కువ విజిల్స్ రానివ్వకూడదు. వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది విజిల్ వచ్చేలోపు మనం ఇందులోకి ఆవు పిండి రెడీ చేసుకుందాం. కొంతమంది అయితే ఇందులో ఉట్టి ఆవాలు మట్ నానబెట్టి మిక్సీ పెట్టి వేస్తారు, అలాగా వేయచ్చు. కానీ ఇది మనకి అరటికాయ జిగురుగా ఉండటం వల్ల మనకి ఆవ పిండి అనే ముద్దలా వేస్తే గమ్ముని మిక్స్ అవ్వదు, అక్కడక్కడ ఉండలు ఉండల కింద ఉండిపోతుంది. అందుకే ఇలాగా కొంచెం ఎండుమిర్చి, ఒక టూ స్పూన్స్ ఆవాలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నాది ఎండుమిర్చి మెత్తగా అయిపోవడం వల్ల అలా పలుకు పలుకుగా ఉంది, కానీ బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇగో మనకి అరటికాయ ముక్కలు కూడా విజిల్ వచ్చింది, అలాగే లిడ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనం వీటిని ఒకసారి ముక్కలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకసారి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి. మనం ఎక్కడ ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వాడలేదండి. ఇది మనకి టూ డేస్ వరకు రెసిపీ అలాగే ఉంటుంది, పాడవకుండా. ఉప్పు, కారం, అలాగే ఆవపెట్టు, ఆవపిండి అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోవాలండి. తాలింపు మనం ఈ కూరకి తాలింపే మెయిన్ అండి. తాలింపు ఎంత స్లోగా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే మంచి అరోమా వస్తుంది అనమాట. తాలింపు వేగిపోయాక కొంచెం అంత ఇంగువ వేసుకుని ఉడికించిన అరటికాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని ఉప్పు పులుపు చూసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. సరిపోలేదంటే మిగతా పులుపు చింతపండు వేసేసుకుని కొంచెం అంతా ఉప్పు కూడా సరిపోలేదని వేసుకున్నాను. అంతే, మనం మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఆవపిండి వేయాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఆవపిండి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే అరటికాయ ఆవపెట్టు కూర రెడీ. ఇది మన కాంబినేషన్ రసం ఉంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక్కసారి రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.